కార్తీక మాసాన్ని పురస్కరించుకొని బీట్ మార్కెట్లో గల వాసవిమాత ఉమామహేశ్వర స్వామి సహిత శ్రీ రామకోటి స్థూప దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అభిషేకాలు, ఆకాశదీప కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. స్థానిక బీట్ మార్కెట్లోని వాసవిమాత ఉమామహేశ్వర స్వామి సహిత శ్రీ రామకోటి స్థూప దేవాలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ప్రతిరోజు అంగరంగ వైభవంగా అభిషేకాలు, ఆకాశదీప కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మహాశివుడు వివిధ రకాల అలంకరణతో భక్తులకు దర్శనమిస్తూ శివనామస్మరణల మధ్య ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. అందులో భాగంగా ఆదివారం సాయంత్రం ఆలయ ప్రాంగణంలో శ్వాస దీపాలంకరణ, త్రయోదశారతుల కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా శివపార్వతులకు కుంభహారతి, బిల్వహారతి, రుద్రహారతి, సింహహారతి, పంచహారతి, ఏకాదహారతి, నాగహారతి, శంకుహారతి, చక్రహారతి, మహామంగళహారతి, మహాజ్వాలహారతిలు శంకుఢమరుకం నాదాల మధ్య భక్తుల శివనామస్మరణలో అంగరంగ వైభవంగా ఆలయ పూజారి కనిగల హరికృష్ణ శర్మ వేద మంత్రాల మధ్య కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఓరుగంటి పరమేష్, ఆలయ ప్రధాన కార్యదర్శి గజ్జల వెంకటేశ్వర్లు, కోశాధికారి Kukkadapu Srinivas, programme convener madam Vishwaprasad, Mittapalli Govardhan, Gudipati Satyanarayana, Aruru Satyanarayana, Bikkumalla Venkatanarayana, Vanama Manohar, ఆలయ గౌరవ ట్రస్ట్ సభ్యులు శివకోటి నెహ్రూ, సోమవరపు రాజేశ్వరరావు, బిక్కుమల్ల వెంకటనారాయణ, భక్తులు కుర్నాల కిషన్, మిట్టపల్లి వాస్తవ్, వనమ నరసింహ, భువనగిరి రామలింగయ్య, పోలిశెట్టి చంద్రశేఖర్, గజ్జల విష్ణుమూర్తి, మహిళా భక్తులు, దాతలు, ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. శ్రీ వాసవి మాత సహిత రామకోటి స్థూప దేవాలయం నందు కార్తీక మాసం సందర్భంగా ఈరోజు సహస్ర దీపాలంకరణ అంగరంగ వైభవంగా నిర్వహించినాము. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దీ దీపాలంకరణలో పాల్గొని దిగ్విజయం చేసినారు.
ఆ మహాశివుని వివిధ రకాల అలంకరణలో ప్రతిరోజు భక్తులకు దర్శనమిస్తూ నడుస్తున్నది. అదేవిధంగా ఈరోజు కార్తీక మాసం పురస్కరించుకొని సహస్ర దీపాలంకరణ మరియు త్రయోదశి హారతుల నివేదన ఆ మహాశివుడికి మహా పార్వతీ మాతకు ఉన్నది. కాబట్టి ఈరోజు విచ్చేసిన భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేశారు. మహిళా భక్తులు ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కార్తీక మాస శుభాకాంక్షలు. ఓం నమః శివాయ. జై వాసవి.
జై వాసవి. ఈరోజు నల్గొండలోని రామకోటి స్థూప దేవాలయంలో సహస్ర దీపాలంకరణ ఉన్నది. అందరు భక్తులందరూ చాలా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరి హారతులు కూడా చాలా ఉన్నాయి. త్రయోదశి సందర్భంగా శివుడికి మహాహారతులు ఇస్తున్నాము. చాలా సంతోషంగా వైభవంగా ఉంది. భక్తులందరూ చాలా అధిక సంఖ్యలో వచ్చి పాల్గొన్నారు.